హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మనలో చాలామందికి బేసిక్గా అసలు లా గురించి కొంచెం ఐడియా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. అయితే మనకి అలా లా గురించి చెప్పడానికి ఈరోజు లాయర్ హిమబిందు గారు ఉన్నారు. మరి బిందు గారితో మాట్లాడి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. Hello ma'am.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
I'm good, thank you. అయితే మ్యామ్, ఇప్పుడు will deed అంటారు, వీలునామా. ఈ వీలునామా అనేది ఎంతవరకు అవసరం ఉంది అంటారు ఈ రోజుల్లో? అండ్ అది నిజంగా అంత అవసరం అంటారా?
Okay, so will deed or వీలునామా ఆర్ వసియత్, హిందీలో వసియత్ అంటారు.
ఓకే.
సో దానికి ఉండాల్సిన ఇంపార్టెన్స్ దానికి ఉంది. సో will deed అంటే ఏంటంటే it's a written document. ఎవరు రాస్తారు అంటే ఎవరికైతే సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఉంటుందో, వాళ్ళు జాబ్ చేసి సంపాదించిన, బిజినెస్ చేసి సంపాదించిన, వాళ్ళు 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 కష్టపడి సంపాదించుకున్న ఆస్తి వాళ్ళు చనిపోయిన తర్వాత ఎవరికి చెందాలనేది రాసి పెడతారు ఒక డాక్యుమెంట్ మీద, దాన్ని will deed అంటారు. సో అది ఎందుకు అవసరము అంటే వీలునామా రాయకుండా చనిపోతే అది లీగల్ హైర్స్కి వెళ్తుంది. అలా కాకుండా నేను ఎవరికి ఎంత ప్రాపర్టీ ఇవ్వాలి, రేపు ఫ్యూచర్లో నేను చనిపోయిన తర్వాత ఎవరికి గొడవలు రాకుండా ఉండాలి, నా ప్రాపర్టీ ఈక్వల్గా షేర్ అవ్వాలా, లేకుంటే కొంతమందికి కొంచెం ఇచ్చి కొంత కొంతమందికి ఇవ్వడం ఇష్టం ఉండదు. సో వాళ్ళకొద్దు, నేను ఎవరికి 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 మీద అయితే నాకు ప్రేమ ఉంటుందో వాళ్ళకి నేను నా ఆస్తి వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నప్పుడు వాళ్ళు రాయొచ్చు, దాన్ని will deed అంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే రాయడం వల్ల రేపు వాళ్ళు చనిపోయిన తర్వాత ఉన్న వాళ్ళ మధ్యలో ఎటువంటి గొడవలు రాకుండా, డిస్ప్యూట్స్ రాకుండా, ఆస్తి అని అనుకున్నట్టు ఆయన కానీ ఆమె కానీ అనుకున్నట్టు ఈక్వల్గా షేర్, ఈక్వల్గా కానీ ఆయన ఎలా రాస్తారో అలా షేర్ అవుతుంది. అంటే ఏం గొడవలు రాకుండా ఆ ప్రాపర్టీ ఇప్పుడు ఎవరి మీద క్లెయిమ్ చేయకుండా, వాళ్ళకి లీగల్ హైర్స్ కూడా లేరు, వాళ్ళు వీలునామా రాయలేదు అంటే అది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
అలా కాకుండా ఆయనకి ఇష్టమైన వాళ్ళకి కానీ ఆమెకి ఇష్టమైన వాళ్ళకి కానీ ఆ ఆస్తి వెళ్ళాలి అనుకున్నప్పుడు will deed రాయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. అయితే ఒక చిన్న డౌట్ మ్యామ్ ఇక్కడ. ఇప్పుడు ఆ పర్సన్ వీలునామా ఎవరైతే రాస్తారో ఆ పర్సన్ మన మధ్యలో లేరు, కానీ ఆయన ఎవరి పేరు మీద అయితే రాస్తారో అండ్ వాళ్ళకి ఒక త్రీ ఫోర్ మెంబర్స్ కిడ్స్ ఉన్నారు, కానీ ఆయన రాసింది ఒకరి పేరు మీదే. అంటే ఇలా చాలా కేసులు ఉన్నాయి, వీలునామా వల్ల గొడవలు క్రియేట్ అయ్యి అంటే కుటుంబాలే విడిపోయిన సందర్భాలు మనం చాలా చూస్తాం. మరి అలాంటప్పుడు ఎట్లాంటి అసలు ఏం జరుగుతుంది అంటారు?
సో అందుకే సుప్రీంకోర్టు రీసెంట్ జడ్జ్మెంట్లో అంటే ట్వంటీ ట్వంటీ జడ్జ్మెంట్లో ఏం చెప్పిందంటే వ్యాలిడ్ ఎలిమెంట్స్ ఇచ్చిందనమాట, వీలునామా అనేది ఎలా ఉండాలి. సో ఆ వ్యాలిడ్ ఎలిమెంట్స్ ఏంటి విల్ డీడ్లో అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే ఎవరైతే వీలునామా రాస్తారో వాళ్ళని మనం టెస్టేటర్ అంటాం. సో అతని ఫస్ట్ అతను సా అన్సౌండ్ మైండ్గా ఉండకూడదు, అంటే సబ్ కాన్షియస్ కానివ్వండి, ఏమైనా ఆయనకి ఏమైనా మత్తు మందు ఇచ్చి లేకుంటే బాగా తాగిచ్చి రాయిపించుకోవడం కానివ్వండి, ఫోర్స్ఫుల్గా కానివ్వండి, అలాంటివి జరగకూడదు.
హ్మ్.
ఆయన ఫుల్ కాన్షియస్గా విత్ సౌండ్ మైండ్ రా రాసే స్టేజ్లో ఉండాలి, ఓకేనా?
ఓకే.
ఇంకొకటి ఆయన పేరు, రిలీజియన్, ఆయన gender, address, Aadhaar card number అవన్నీ ఆయన రాయాలి.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ ఆయన నేము, ఫస్ట్ ఆయన స్టేబుల్గా ఉండాలి, సౌండ్ మైండ్గా ఉండాలి. తర్వాత ఆయన డీటెయిల్స్ రాయాలి. తర్వాత ఆయనకి ఏమేమి ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి.
హ్మ్.
జస్ట్ నాకు శంషాబాద్లో ప్రాపర్టీ ఉందంటే అలా రాయకూడదు. సర్వే నెంబర్ ఏంటి, ప్లాట్ నెంబర్ ఏంటి, ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్, ప్రతి డీటెయిల్ అన్నీ రాయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన క్లాస్ వన్ హైయర్స్ గురించి రాయాలి.
హ్మ్.
క్లాస్ వన్ హైయర్స్ ఎవరు అంటే పిల్లలు, వైఫ్, వాళ్ళ మదర్, ఓకేనా? వాళ్ళ గురించి రాయాలి, ఎవరెవరు ఉన్నారు అనేసి. నెక్స్ట్ నేను ఎవరికైతే నా ఆస్తి ఇవ్వదలుచుకోలేదో వాళ్ళ పేర్లు రాయాలి.
ఓకే.
వాళ్ళ పేర్లు, వాళ్ళ అడ్రస్లు, వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి అవన్నీ రాయాలి. తర్వాత అది వాళ్ళ పేర్లు రాయాలి, ఎందుకు ఇవ్వట్లేదు కూడా అని కూడా రాయాలి. ఎందుకంటే రేపు మళ్ళీ గొడవలు వస్తాయి.
హ్మ్.
ఇందాక మీరు అన్నారు కదా ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఎందుకు ఇవ్వట్లేదు, రీజన్స్ కూడా స్పెసిఫై చేస్తే రేపు ఫ్యూచర్లో వాళ్ళకి డిస్ప్యూట్స్ ఉండవు అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన రాశారు, ఇక్కడ మేము చెప్పట్లేదు, నువ్వు చెప్పట్లేదు, ఆయన రాస్తారు కాబట్టి ఆయన నీకు ఆస్తి ఇవ్వలేదు అని చెప్పడానికి ఇది ఒక ప్రూఫ్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎవరికి ఇస్తున్నాను, ఎంత పర్సంటేజ్ ఇస్తున్నాను క్లియర్గా మెన్షన్ చేయాలి.
హ్మ్.
ఎవరు వాళ్ళు, మీకు ఏమవుతారు, ప్లస్ ఎక్కడ ప్రాపర్టీ ఇస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే ప్లాట్స్ అంటే ఒకటే వెంచర్లో త్రీ ఫోర్ ప్లాట్స్ ఉన్నాయి. ఆ వెంచర్లో ప్లాట్ అంటే ఏ ప్లాట్, ఆ survey number, east facing, schedule property ఏంటి, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి, అది స్పెసిఫై చేసుకుంటూ ఎవరికి ఎంత అనేది మొత్తం స్పెసిఫై చేసుకుంటూ రాయాలన్నమాట.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే కండిషన్స్. కొంతమందికి కండిషన్స్ ఏముంటాయంటే, నేను చనిపోయిన తర్వాత నా ప్రాపర్టీ ఉంది, మళ్ళీ నా ప్రాపర్టీని ఎవరిని అమ్మకూడదు, నువ్వు ఉండు, నువ్వు ఎంజాయ్ చేయి, రెంట్స్ తీసుకో, but you should not sell the property.
హ్మ్. హ్మ్.
So అలాంటి కండిషన్స్ కూడా పెడతారు, కావాలనుకుంటే పెడతారు, లేదంటే లేదు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇంపార్టెంట్ మెయిన్ చాలా ఇంపార్టెంట్ అంటే సిగ్నేచర్. సిగ్నేచర్ చేయాలి.
హ్మ్.
సిగ్నేచర్ కూడా ఏ- ఏ విధంగా ఉండాలి అంటే, మన పాన్ కార్డ్ మీద సిగ్నేచర్ ఎలా ఉంటుంది, చెక్స్ బ్యాంక్లో చెక్స్ ఎలా ఇస్తాం, ఆ ఆ సిగ్నేచర్ ఈ సిగ్నేచర్ సేమ్ ఉండాలి, థంబ్ ఇంప్రెషన్ ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. ఓకే.
నెక్స్ట్ ఏంటంటే విట్నెస్.
హ్మ్.
విట్నెస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈయన ఈయన స్వతహాగా ఈయనైనా రాసేసుకొని అంటే రేపు మళ్ళీ ఒక కొంతమంది కాంటెస్ట్ చేస్తారు, ఇది ఈయన రాసింది కాదు, ఈయనకి లేకుంటే మత్తు మందు ఇచ్చారేమో, ఈయనకి అసలు ఈయనకి మేమంటేనే చాలా ఇష్టం, వాళ్ళ పేర్లు ఎందుకు రాస్తారని రేపు మళ్ళీ కోర్టులో కేసేస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి విట్నెస్ అనేది చాలా కంపల్సరీ.
హ్మ్.
ఇద్దరు విట్నెస్లు ఉండాలి, వాళ్ళ పేర్లు వాళ్ళు కూడా ఆ, రా- అంటే వాళ్ళ పేర్లు, అడ్రస్లు అంతా, వాళ్ళ సిగ్నేచర్, వాళ్ళ తమ్ ఇంప్రెషన్ కూడా ఉంటుందన్నమాట.
వాళ్ళ సంతకం కూడా. హ్మ్. Okay.
And they should write that everything has happened in front of us only and we know about it అని.
okay.
ఒక కేసులో అలానే జరిగిందనమాట. విట్నెస్లు మమ్మల్ని సంతకం పెట్టమన్నారు, మేము పెట్టేసాం, కానీ దాంట్లో ఏం జరుగుతుంది అసలు ఏంటిది కూడా మాకు తెలియదు అని అన్నారు. So witness should know What is all about it and it all happen in front of them only.
okay. Okay.
ఇంకోటి ఏంటంటే ఎగ్జిక్యూటర్ ఉంటారు, అది మ్యాండేటరీ కాదు. ఇప్పుడు మనం చాలా సినిమాలలో చూస్తాం కదా, ఇప్పుడు ఆయన వెళ్ళిపోతారు, ఒక ఆయన వస్తారు ఇట్లా ఫైల్ పట్టుకొని, ఇక్కడ అందరు లీగల్ హైర్స్ ఉంటారు, ఎవరికి ఏంటి అని చదువుతూ ఉంటారు, వాళ్ళని ఎగ్జిక్యూటర్స్ అంటారు అనమాట. ఈ టెస్టేటర్ నేను చనిపోయిన తర్వాత ఎటువంటి గొడవలు జరగకుండా, డిస్ప్యూట్స్ జరగకుండా నేను రాసినట్టుగా వీలునామాలు ఎలా రాసానో ఆ విధంగా డివైడ్ అవ్వాలి అన్నప్పుడు ఈ ఎగ్జిక్యూటర్ని వాళ్ళు పెట్టుకోవచ్చు. ఆ ఎగ్జిక్యూటర్ గురించి కూడా ఆయన రాస్తాడనమాట. సో అండ్ సో పర్సన్కి నేను ఈ రైట్ ఇచ్చాను, నేను చనిపోయిన తర్వాత ఈయన వచ్చి అందరికీ చెప్తాడు ఎవరికి ఎంతెంత పర్సంటేజ్ ఆఫ్ ప్రాపర్టీ ఇచ్చాను అని చెప్తారు అనేసి. ఇంకోటి మెయిన్ ఏంటంటే చాలా మటుకు వీటిని వీలునామాలో చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకోరు అనమాట, వదిలేస్తారు. కానీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే చాలా బెటర్.
Okay.
కొంతమంది అంటారు రిజిస్ట్రేషన్ అవసరం లేదు అనేసి, కానీ ఎప్పుడైనా సరే రేపు ఎవరైనా కంటెస్ట్ చేయాలన్నా కూడా సరే రిజిస్ట్రేషన్ ఉంటే దానికి ఉన్నంత వ్యాలిడిటీ దానికి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తా విల్ డీడ్లో. ఏంటంటే బెనిఫిషరీస్ విట్నెస్లు ఉండొచ్చా, విట్నెస్ బెనిఫిషరీస్ ఏమీ ఉండొచ్చా? ఉండకూడదు. విట్నెస్ అనేవాళ్ళు అసలు ఈ ఆస్తికి సంబంధం లేని వాళ్ళే ఉండాలి. ఇప్పుడు చాలామంది ఎందుకు అంటే వీళ్ళే వాళ్ళని ఫోర్స్ చేయొచ్చు కదా, నాకు రాయాలి నాకు రాయాలి నాకు రాయాలి అనేసి.
Yeah!
అందుకే బెనిఫిషరీస్ విట్నెస్గా ఉండకూడదు. అలాగే ఇప్పుడు కొంతమంది ఏం ఏమనుకుంటారు, ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోనే రాస్తారేమో వీళ్ళు, అలా కాదు. ఎవరికైతే ఆస్తి చెందుతుందో, ఎవరికైతే ఈయన ఆస్తి ఇవ్వాలి, ఈయన కానీ ఆమె కానీ ఆస్తి ఇవ్వాలనుకుంటుందో వాళ్ళు ఉండకూడదు అక్కడ వీళ్ళు రాసేటప్పుడు. అసలు వీలునామా గురించి డెత్ వరకు కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అనేసి చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఒక ఒక డౌట్ అంటే అసలు ఎట్లాంటి సందర్భాలలో ఈ వీలునామా అసలు చెల్లదు అని అంటారు?
ఇప్పుడు సైన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కొంతమంది అటాచ్ చేస్తారు కొన్ని పేపర్స్, అలా అలా ఉండవద్దు.
ఓకే.
అటాచ్మెంట్ అనేది దానికి కొడిసిలు అంటారు, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఫస్ట్ది కొంతమంది రాసేస్తారు, ఇది అది చెల్లదని చెప్పి ఇంకోటి సెకండ్ తెస్తారనమాట.
ఓ
ఫస్ట్ది చెల్లదు అన్నది సెకండ్ వాళ్ళు రాయాలి. నేను ఫస్ట్ది అయితే ఏదైతే రాసానో అది చెల్లదు, వీళ్ళేంటి వీళ్ళకి తెలియదు కదా వాళ్ళు రాసారు అనేసి అది తెచ్చేస్తారు. ఇలాంటివి అసలు జరగకూడదు. విత్ కరెక్ట్ విట్నెస్ లేనప్పుడు, కరెక్ట్గా రాయనప్పుడు, కరెక్ట్గా సిగ్నేచర్ టాలీ కానప్పుడు, ఇలాంటివి అన్నప్పుడు వీలునామాలు చెల్లవు అసలు.
ఓకే.
సో ఈ కండిషన్స్ చెప్పాను కదా, ఇలాంటి ఎలిమెంట్స్ అన్నీ ఉన్నప్పుడు అది వ్యాలిడ్ will deed ఉంటుంది. అప్పుడు రేపు ఎటువంటి ప్రాబ్లం రాదు. ఎవరికైతే ఆస్తులు ఇచ్చారో, ఎవరికైతే ఎంతెంత ఆస్తి ఉందో అలానే డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనమాట. రేపు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ పాయింట్స్ అన్నీ మనం కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఫ్యూచర్లో వీళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఉన్న వాళ్ళ మధ్యలో ఎవరికైతే ఆస్తి చెందుతుందో వాళ్ళకి ఎటువంటి డిస్ప్యూట్స్ రాకుండా హ్యాపీగా వాళ్ళు షేర్ చేసుకుంటారు.
ఓకే. అండ్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఎవరైనా ఫాదర్ వాళ్ళ సన్కి లైక్ వీలునామాలో కంప్లీట్గా ఇతనికి ఆస్తి చెందాలి అని రాశారనుకోండి, అండ్ ఆ సన్ ఒకవేళ ఫ్యూచర్లో ఆ will డీడ్ని చేంజ్ చేసి రాయాలనుకున్నారు అయితే ముందున్న విట్నెస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అప్పుడు కూడా ఉంటుందా?
హ్మ్. ఆహా! Will deed అంటే ఏంటంటే, ఇప్పుడు నాకున్న ఆస్తి అది కూడా self acquired property, ancestral property కాదు. ఈ సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఏంటంటే పిల్లలకే రాయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎవరికైనా రాయొచ్చు. అప్పుడు ఈ పిల్లలకి అడిగే రైట్ ఉండదు. ఆయన సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ కాబట్టి ఆయన ఎవరికి ఇష్టం, డ్రైవర్ కూడా రాస్తారు కొంతమంది. లాస్ట్ మినిట్లో ఎవరైతే వాళ్ళని బాగా చూసుకుంటారో, డెత్ బెడ్ మీద ఎవరైతే సేవలు చేస్తారో, మేడ్స్ కూడా కొంతమంది రాస్తారు. వాళ్ళ కొంచెం పర్సంటేజ్ ఆఫ్ ప్రాపర్టీ మేడ్స్ మీద కూడా రాస్తారు. సో అప్పుడు ఈ లీగల్ హైర్స్ ఇది మా ఆస్తి ఫైట్ చేయడానికి వాళ్ళకి రైట్ ఉండదు. ఎందుకంటే అది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ, ఆయన సంపాదించుకున్న ప్రాపర్టీ కాబట్టి కష్టపడి, సో ఆయనకి మొత్తం హక్కు ఉంటుంది ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అనేసి.
ఓకే.
ఒకవేళ ఆయన రాయలేని పరిస్థితిలో ఉన్నాను అనుకోండి, పారాలిసిస్ వచ్చింది రాయలేరు, లేకుంటే ఇల్లిటరేట్ రాయలేరు, లేకుంటే యాక్సిడెంట్ అయింది రాయలేరు. సో ఆయన ఇంకొక పర్సన్ని పెట్టుకొని ఆయన చెప్పిన విధంగా రా రాయడం, దాన్ని సర్టిఫికేషన్ అంటారు అనమాట. సర్టిఫై అంటే ఈయన చెప్పినట్టు నేను రాస్తున్నాను, దీంట్లో నాది ఏమీ లేదు, whatever the testator is instructing me I'm writing that అని రాసి సంతకం పెట్టాలన్నమాట.
ఓకే.
ఆ ఛాన్స్ కూడా ఉంది. కానీ ఈ లీగల్ హైయర్స్కి వాళ్ళకి ఒకవేళ ఆస్తి వీలునామాలో రాస్తే వెల్ అండ్ గుడ్, వాళ్ళ కాకుండా వేరే వాళ్ళకి రాసిచ్చిన లీగల్ హైయర్స్కి రైట్ లేదు అడగడానికి. ఎందుకంటే అది వాళ్ళ ఆయన కష్టపడిన కష్టపడి సంపాదించుకున్న ప్రాపర్టీ కాబట్టి ఆయన విష్ అది, ఎవరికైనా రాసి ఇవ్వచ్చు.
ఓకే. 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 సో ఇక్కడ అంటే విట్నెస్ పీపుల్కి కూడా అసలు ఏ రైట్స్ లేవు.
విట్నెస్ are just మా కళ్ళ ముందు జరుగుతుందని చెప్పడమే కానీ వాళ్ళకి ఎటువంటి రైట్స్ ఉండవు.
ఓకే.
అది. సో ఇలాంటి పాయింట్స్ అన్నీ మీరు ఎవరైనా ఇప్పుడు ఎవరైనా వీళ్ళు రాయాలనుకుంటున్న వాళ్ళు ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని రాస్తే రేపు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలామంది చెప్తారు అవసరం లేదు అనేసి, కానీ చేయించుకుంటే దానికి ఉన్న వ్యాలిడిటీ, దానికి వాల్యూ ఉంటుంది. ప్లస్ ఇంకేంటంటే it should be in the written form. ఓరల్గా చెప్తారు నేను చచ్చిపోయిన తర్వాత నా ఆస్తి అంతా నీకే అనేసి, అలా కాదు. It should be in the written form and the signature is very important.
Should be in written.
Signature రాదు అంటే thumb impression is very important and witness. And అలాగే ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటున్నారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మా కూతురికి రాస్తున్నాను నా ఆస్తి, కానీ నా కూతురు అక్కడ ఉండకూడదు అనమాట. It's my wish కాబట్టి అది నేను చెప్పను ఇప్పుడే, ఎందుకంటే ఇప్పుడే చెప్పేసేస్తే ఏమన్నా అవ్వచ్చు కదా. సో ఏం చెప్పకుండా లవ్ అనేది ఉంటుంది పేరెంట్స్కి ఉంటుంది, కానీ బట్ స్టిల్ వీలునామాకి ఇలాంటి ముందే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని ప్రిడిక్ట్ చేయడం వల్లనే ఇలాంటి కొన్ని కండిషన్స్ పెట్టారు.
Yes.
You should be very confidential till death అనేసి. అందుకే చనిపోయిన తర్వాతనే వీలునామా తీస్తారు, చనిపోక ముందు తీయరు అనమాట.
Okay. అచ్చా! ఓకే. సో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే చెప్పారు. ఈ వీలునామా, will deed అంటే ఏంటి అని. సో చాలా thanks ma'am. And ఇందులో చాలా పాయింట్స్ కూడా కవర్ చేశారు. చాలా మందికి అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్ because లాస్ట్ ఒక టూ త్రీ జనరేషన్ వాళ్ళు చూసుకుంటే, అంటే మీరు ఇందాక అన్నట్టు అంత అవసరం లేదు will deed, like as usual ఉంటే సరిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ ఇది ఎంత ఇంపార్టెంట్ అని మా వ్యూవర్స్కి చెప్పినందుకు చాలా thanks.
Welcome.